Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు. కీర్తన నూట నలభై ఆరు పద్నాలుగు. ప్రియులారా గమనించాలి, పడిపోయే వారందరినీ కూడా ఉద్ధరించేటువంటి వాడు అంట, ఉద్ధరించేటువంటి వాడు. కాబట్టి ఈరోజు నన్ను నమ్మినట్లయితే నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటున్నామో, దేవుడు నిన్ను ఉద్ధరించేటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. ఈ రోజున దేవుడు నిన్ను ఉద్ధరించి లేవనెత్తి గొప్ప చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు మరి నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా. యెహోవా పడిపోవారందరినీ ఉద్ధరించేవాడు అంట. అందరినీ, కొందరిని కాదు, అందరినీ ఉద్ధరిస్తాడు. కాబట్టి అందరిలో నువ్వు కూడా ఉన్నావు. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా సర్వోన్నతుడా. ఈరోజు ఈ యొక్క మరి వాగ్దానమైన వారందరి జీవితాల్లో ఈ నిబంధన వాక్యాన్ని నెరవేర్చి అందరినీ ఉద్ధరించి బలపరిచినందుకు నీకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.